వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఏపీ పోలింగ్ ముగిశాక ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. గెలుపుపై అటు కూటమి ఇటు వైసీపీ ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. టీడీపీ కూటమి నేతల్లో జోష్ కనిపిస్తూ ఉండగా వైసీపీ నాయకులు ఆశల పల్లకిలో ముందుకు సాగుతున్నారు. విజయం మాదే అంటే మాదే అంటూ విశ్వాసంతో ఉన్నారు. ఐదు సంవత్సరాలు అమలు చేసిన సంక్షేమ పథకాలను సీఎం jagan నమ్ముకుంటే ప్రభుత్వంపై వ్యతిరేకత, సూపర్ సిక్స్ వంటి హామీలు తమకు ఓట్లు పడేలా చేశాయని కూటమి అభ్యర్థులు అంచనా వేస్తున్నారు. అయితే ఇటీవల ఐపాక్ ప్రతినిధులతో సీఎం jagan భేటీ సందర్భంగా గతంలో కంటే కూడా ఎక్కువ సీట్లు వస్తాయని, ఎంపీ సీట్లు కూడా గతంలో కంటే ఎక్కువే వస్తాయని చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈసారి ఏపీలో వచ్చే ఫలితాలను చూసి దేశం షాక్ అవుతుందని jagan కాన్ఫిడెన్స్ తో కామెంట్స్ చేయడం పొలిటికల్ సర్కిల్స్ లో కొత్త చర్చకు తెరలేచిందని చెప్పుకోవచ్చు. jagan వ్యాఖ్యలు స్టేట్ పాలిటిక్స్ ని షేక్ చేస్తున్నాయి. మరోసారి మనమే అంటూ అధినేత ఇచ్చిన భరోసాతో వైసీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీ సంచలన ట్వీట్ చేసింది. విశాఖపట్నంలో రెండోసారి సీఎంగా జగనన్న ప్రమాణ స్వీకార మహోత్సవం జూన్ నాలుగు నుంచి సంబరాలకి సిద్ధమవ్వండి అంటూ ట్వీట్ చేసింది. జూన్ నాలుగవ తేదీన జరిగే ఓట్ల లెక్కింపులో వైసీపీ భారీ విజయాన్ని నమోదు చేయబోతోందని ఆశాభావం వ్యక్తం చేసింది. ఆ రోజు నుంచి సంబరాలకు సిద్ధం కావాలని పిలుపునివ్వడం చర్చనీయాంశమవుతోంది. ఇటు మరోవైపు టీడీపీలోనూ ఇదే ఆత్మవిశ్వాసం కనిపిస్తోంది. మరి ఎవరి అంచనాలు నిజమవుతాయి, ఎవరి ధీమాలో ఎంత దమ్ముందన్న తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.